గెలిపించింది కూడా టీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ సభాదారుగా కోరుకుంటూ ఇప్పుడు మాట్లాడిన మంత్రి గారి తల్లిదండ్రులకు కూడా ఆల్ పట్టాలు ఇచ్చింది కేసీఆర్ గారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి సభాదారు తెలియజేస్తున్నాం అదేవిధంగా నా తండ్రి నా తల్లి తండ్రి రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టానికి అర్హులు వాళ్ళు ఎక్కడ దానం తీసుకోవాలి ఒక ఆదివాసీ బిడ్డలుగా ఆదివాసి బిడ్డలుగా పోడు కొట్టుకుంటే పది ఎకరాల వరకు హక్కు సోనియమ్మ పెట్టినటువంటి చట్టం దాని ప్రకారంగా వాళ్ళకు వచ్చింది ఏది దానం రాలే నా తండ్రి రెక్కలు ముక్కలు చేసుకొని అడవి కొట్టుకొని బతికే తండ్రి ఈ రోజు కూడా మా నాన్న రోజు గుట్టకే పోతాడు సార్ నేను మంత్రిని అయినా ఎమ్మెల్యే అయినా రోజు అడవికి వెళ్ళి మా ఊర్లో పోయి ఇంక్వైరీ చేయండి కాబట్టి ఏది పు ఉత్సంగ రాలే చట్ట ప్రకారం వచ్చినటువంటి హక్కు కాబట్టి దానం ఇచ్చినాం దానం ఇచ్చినాం అని మాట్లాడకండి అది నా హక్కు ఆదివాసి బిడ్డగా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినటువంటి హక్కు ప్రకారం నా తండ్రికి పోడు భూముల హక్కు వచ్చింది అది కూడా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదేళ్ళ తర్వాత ఎన్నికల ముందు మీరు తీసుకున్నారు అప్పటిదాకా చాలా మంది గిరిజనులకు పట్టాలు రాక ఇబ్బంది పడ్డ మాట వాస్తవము కాబట్టి ఈరోజు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు రైతు బంధు తీసుకున్న వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు అదే విధంగా ఇంకా రకరకాల స్కీమ్స్ తీసుకుంటూ ఉన్నారు అంటే ఒక ఆదివాసి ఆయనందుకైనా సార్ పదే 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 ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినాం ఈ ఎమ్మెల్యే తల్లిదండ్రులకు ఇచ్చినామని చెప్తారు అది నా హక్కు నేను ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా నా తండ్రి నా తల్లి అడవిని ఆధారంగా చేసుకొని బతికే కుటుంబాలు మావి కాబట్టి ఆ క్రమంలో వచ్చినటువంటి తప్ప అది పుణ్యానికి దానంగా రాలే అందుకనే ఇంకోసారి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా మా మాజీ మంత్రులు కూడా మరి ఈ రాష్ట్రంలో రైతు బంధు ఎందుకు తీసుకున్నారు అది ప్రజలది ఇంకా ఇది నా తండ్రి గుట్టను చెట్టును పుట్టను రెక్కలు ముక్కలు చేసుకొని కొట్టుకున్నాయి సార్ ఇది అడవి కొట్టుకున్నారు అది ఆదివాసీ బిడ్డలుగా మాకు వచ్చినటువంటి సాంప్రదాయపు హక్కు సార్ అది అనిల్ దీన్ని తప్పు పట్టలే అధ్యక్ష ఏదంటే అధ్యక్ష గతంలో కేసీఆర్ గారు చిన్నవారైనా పెద్దవారైనా సమాన న్యాయం అని చెప్పి చేశారని చెప్పిన దాని అధ్యక్ష అప్పుడు ఉన్నటువంటి పత్రికలలో మంత్రి గారి తల్లిదండ్రులు కూడా ఇచ్చిందని చెప్పేసి ఒక పత్రికలో వచ్చిన వార్తనే నేను చెప్పిన తప్ప అమ్మ నేను మీదికు ఏదో తప్పు పట్టట్లేదు ఏదో అది మన జర్మ హక్కు ప్రతి ఒక్క గిరిజనులకు హక్కు ఏదైతే పట్టాలు పొందాలని చెప్పేసి మన హక్కు అది నేను మీకు ఇచ్చిన నేను అంటలేను కాకపోతే ప్రతి ఒక్కడి యొక్క హక్కు కేసీఆర్ గారు ఆ రోజు కల్పించారని చెప్పేసి చెప్పానే తప్ప మిమ్మల్ని నేను తప్పు పట్టడం లేదని చెప్పేసి సమాధానంగా తెలియజేసుకుంటూ